సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఉమాపతి ఉమాకాంత జాహ్నవీ ధృతు మాధవ. ఇక్కడ ఉమాపతి అనేటువంటి భావాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఉమా అనగా పరాశక్తి. ఆ పరాశక్తితో ఉన్నటువంటి పరమేశ్వరుడు శక్తిమంతుడైన శివుడు. శక్తికి శక్తిమంతునికి ఉన్నటువంటి అభేద భావమే ఉమామహేశ్వరుల మధ్య దర్శించవలసింది. అందుకే అర్ధనారీశ్వర ఉపాసనాన్ని చెప్పడంలోనే ఇరువురికి సమప్రాధాన్యము, అభేదభావము చెప్పబడుతున్నది. ఉమానామానికి ఉన్న అర్థాన్ని కూడా మనం చెప్పుకున్నాం అనేక విధములుగా. అదేవిధంగా ఉమానామానికి ఓంకార స్వరూపిణి అని అర్థం కూడా ఉన్నది. అకార ఉకార మకారముల యొక్క స్వరూపమే ఉమా అని చెప్పబడుతున్నది. అలాంటి ఆ తల్లి శివుడు ఓంకార రూపుడైతే ఆ ఓంకారములో ఉన్న ఉ మా ఆ అనే అక్షర రూపిణి ఈవిడ. ఓంకారం అనేది కేవలం నివృత్తి మార్గాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఉమా అనేది జగద్రూపములో ఉన్న ఈశ్వర శక్తిని తెలియజేస్తూ ఉంటుంది. అందుకే జగతిలో ఉన్న మనం జగదతీతమైన పరతత్వాన్ని పొందాలి అంటే ఉమాదేవి ఉపాసన చాలా ముఖ్యమైనటువంటిది. పరమేశ్వరుని యొక్క సంకల్ప శక్తి ఆవిడ. ఆ సంకల్పమే ఆయనకు స్పందన. ఈ స్పందన చేతనే ఇచ్ఛా, జ్ఞాన, క్రియ అనేటువంటి మూడు శక్తులు వెలికి వస్తున్నాయి. ఈ మూడు శక్తులతోనే ప్రపంచమంతా నడుస్తున్నాయి. కనుక త్రిశక్తులైన ఇచ్ఛా, జ్ఞాన, క్రియలకు మూలమైనటువంటి స్పందన శక్తిగా పరమేశ్వరుడు యందు ఉన్నది ఆ తల్లి. కనుక ఉమా అనగా స్పందన శక్తి. స్పందన లేనప్పుడు పరమేశ్వరుడు మాత్రం మనల్ని అనుగ్రహించగలడా? అందుకే నకలు కుశల స్పందితుమపి అంటున్నారు సౌందర్యలహరిలో. అటువంటి స్పందశక్తి అయినటువంటి తల్లి ఉమాదేవి. పైగా ఉమాపతి ఉమాకాంత ఉమాధవ. ఇక్కడ ధవహ అనే నామానికి అర్థం చెప్పుకున్నప్పుడు ధవుడు అంటే లోకంలో భర్త అని అర్థం. ఉమాదేవికి భర్త అయినటువంటి వాడు. కనుక దివ్య దాంపత్యాన్ని ఇక్కడ స్మరింపజేశారు. ఒకరికొకరు ఎలాగ అనుకూలంగా ప్రేమగా లొంగిపోతూ ఉన్నారో అది ఉమాపతి ఉమాకాంత నామంలో చెప్పబడుతున్నది. ఇక్కడ లొంగిపోవడం అనేటువంటిది అది ఆధిక్యం వల్ల కాదు, ప్రణయం చేత, ప్రేమ చేత. అలా జరగకపోతే పనులు జరగవు. ఈయన సృష్టి చేస్తానని సిద్ధపడుతుంటే అయితే నేను సంహారం చేస్తాను ఆవిడ సిద్ధపడింది అనుకోండి, జగతి నడుస్తుందా? కనుక ఆవిడ సృష్టి చేసే సంకల్పంలో ఈయన సహకరిస్తున్నాడు, లయకృత్యంలో ఆవిడ సహకరిస్తున్నది. ఆ ఉభయుల యొక్క అన్యోన్యమైనటువంటి హార్మనీ అంటారు ఇంగ్లీష్లో, దీని గొప్ప మాట ఇది, సామరస్యం. వారు ఉభయుల యొక్క సామరస్యాన్ని ఎవరు ధ్యానిస్తారో వారికి అన్నీ కూడా సామరస్యం ఉంటాయి. అందుకే ఏ ఇంట్లో అయితే పార్వతీ పరమేశ్వరుల ఆరాధన జరుగుతుందో ఆ ఇంట్లో అన్యోన్య ప్రేమలు ఉంటాయి, కలహాలు అవి తగ్గిపోతాయి. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. ఎందుకంటే ఆ ఇరువురి యొక్క సామరస్యం అంత గొప్పది. అందుకే సామరస్య పరాయణ అని నామం ఉంది మనకి. దివ్య దంపతుల యొక్క సామరస్యాన్ని ఎవరు స్మరిస్తారో వారికన్నీ సామరస్యంగానే ఉంటాయి. వారికి వస్తున్న ఏ అనుబంధం వల్ల కూడా వాళ్ళకి అలజడులు రావు. ప్రతివారు వారికి అనుకూలంగా మారతారు. సామరస్యం వల్లనే అనుకూలతలు ఏర్పడుతుంటాయి. సామరస్యం ప్రేమ వల్ల ఏర్పడుతుంది. ఇది గ్రహించవలసిన ప్రధాన అంశం. సృష్టిలో భిన్నాభిప్రాయాలు ఎప్పుడు ఉంటాయి, ఉండాలి కూడా.
ఒకేలాగా ఆలోచించినప్పుడు అది కూడా బాగోదు. భిన్న భిన్న అభిప్రాయముల మధ్య ఒక సామరస్యం తీసుకురాగలగాలి. ఆ సామరస్యం అనేది ఒక మంచి భావం వల్ల ఏర్పడుతుంది. ప్రతికూల భావం ఉందనుకోండి, ఇష్టమైన గుణం కూడా చెడ్డగానే కనబడుతుంది. అనుకూల భావము, ఒక సౌమనస్య భావము ఏర్పడితే చెడ్డ గుణాన్ని కూడా ప్రేమించగలిగేటంత ఔదార్యం వస్తుంది. కనుక ప్రేమ చాలా గొప్పది. ఆ ప్రేమ వల్లనే ఈ సామరస్యం అనేది ఏర్పడుతుంది. కనుక లోకంలో దంపతుల మధ్య అన్యోన్యమైన ప్రేమ వల్ల సామరస్య భావం ఏర్పడితే ఆ కుటుంబం శాంతంగా ఉంటుంది. అదేవిధంగా ఆ లోకజననీ జనకులైనటువంటి వారు ఎప్పుడూ సామరస్య రూపులై ఉంటారు. ఒకప్పుడు కొందరు మహర్షులు యముడికి కొన్ని కండిషన్స్ చెప్తారట. నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు, పరమేశ్వరుడు చెప్పిన ప్రకారంగా పాపుల్ని శిక్షిస్తూ ఉన్నావు, పుణ్యాత్ముల్ని వాళ్ళ ధర్మ ప్రకారంగా ఉత్తమ లోకాలకు పంపిస్తున్నావు. రెండు పనులు యముడివే. యముడు ఈ లోకంలో ధర్మాధర్మములకు ప్రభువు. ధర్మ ప్రకారం వెళ్ళేవారికి పుణ్యలోకాలకు పంపిస్తాడు, అధర్మ ప్రకారం ఉండేవారికి పాపలోకాలకు పంపిస్తాడు. మొత్తానికి ధర్మాధర్మములు ఉభయములకు కూడా నియామకుడు. అందుకు యముడు అన్నారు. ఆ యముడితో ఒకప్పుడు ఋషులు చెప్పారట. ఋషులు శాస్త్రవాక్యములు చెప్తూ ఉంటారు. ఆ వాక్యముల్ని దేవతలు కూడా ఆమోదిస్తారు. అందుకు యముడితో అంటున్నారు మహర్షులు ఏమనంటే, ఉమాయా సహితాం శుద్ధాం త్రినేత్రాం చంద్రశేఖరాం పరాస్య మూర్తిం యో వేద తంత్వం పరిహర ప్రభుం. ఓ యమా, నువ్వు ఎవరి జోలికి వెళ్ళకూడదు అంటే కొన్ని చెప్తున్నా, పాపాత్ముల జోలికి నువ్వు వెళ్ళాలి. కానీ ఎంత పాపాత్ముడైనా ఎవరైతే ఉమాసహితుడైనటువంటి నీలకంఠుడైనటువంటి చంద్రశేఖరుడైన ముక్కంటి యొక్క దివ్యమూర్తిని తలంచుకుంటారో వారి జోలికి నువ్వు వెళ్ళకు. నువ్వు కానీ నీ కింకరులు కానీ ఉమాసహితుడైన శివుణ్ణి స్మరించే వాళ్ళ జోలికి వెళ్ళవద్దు అని చెప్పాడు. అంటే ఉమాసహిత ఈశ్వర స్మరణ చేసే వాళ్ళకి యమబాధలు ఉండవు. 881వ నామం వరో వరాహ. ఇది నిజానికి రెండు నామములు కలిపిన ఏకనామం. వరాయ నమః అనొచ్చు, వరాహాయ నమః అని రెండవ నామంగా చెప్పుకోవచ్చు. కనుక రెండు నామాలుగా చెప్పినట్లయితే వరాయ నమః, వరాహాయ నమః. రెండూ కలిపి ఏకనామంగా చెప్తే వరాయ వరాహాయ నమః అనాలి. అయితే ఇక్కడ వరశబ్దంతో వస్తున్నటువంటి శబ్దం మనం చూస్తే వరో వరాహో వరదో వరేణ్యః అని నాలుగు శబ్దములు వచ్చాయి. కానీ నామాలుగా తీసినప్పుడు మాత్రం మూడు నామాలు వచ్చాయి. వరాయ వరాహాయ నమః ఒక నామం, వరదాయ నమః, వరేణ్యాయ నమః అనేవి రెండు నామాలు. మొత్తం ఇక్కడ మూడు నామాలుగా మనం గ్రహించాం. ఇప్పుడు వరో వరాహ గురించి చూద్దాం. వర అంటే శ్రేష్టమైన అని అర్థం. శ్రేష్టత అనేది అనేక విధాల వల్ల వస్తుంది. ఒకటి, గొప్ప గొప్ప గుణముల చేత మహిమల చేత శ్రేష్టత్వం ఉంటుంది. అన్నిటికీ ఎవడైతే ముందుంటాడో వాణ్ణి కూడా శ్రేష్ఠుడు అని అంటారు. కానీ జ్యేష్ఠాయ శ్రేష్ఠాయ అని కూడా శాస్త్రంలో చెప్పారు. అన్నిటికంటే ముందున్నవాడు వరుడు, అదేవిధంగా అన్నిటికంటే గొప్ప అయినవాడు వరుడు. ఇక్కడ రెండు విధాలు కూడా పరమేశ్వరుడు వరుడే. అంటే సృష్టంతరికి ఆద్యుడు గనక ఆయన వరుడు, శ్రేష్టమైనవాడు. పైగా ఏ రూపం ధరించినా అది 10 రూపాల్లో ఒక రూపమే కలిసిపోదు, అదొక ప్రత్యేకంగా ఉంటుంది. అందుకు వరాయ వరాహాయ నమః అంటే శ్రేష్టమైన వరాహ రూపుడు అని అర్థం. వరశబ్దానికి శ్రేష్టం అర్థం తీసి వరాహ శబ్దానికి అర్థం తీసుకున్నాం. అయితే వరాహ రూపం నారాయణ యొక్క అవతారం.
మరి ఇక్కడ శివపరంగా ఎందుకు చెప్పారు వరో వరాహాయ నమః? ఇందులో ఉన్న భావాన్ని మనం పరిశీలించాలి. అసలు వరాహ శబ్దం వేదపరంగా చూస్తే సూర్యభగవానుడికి కూడా ఉన్నది. ఏమిటి ఇందులో అంటే మనం అనేక మార్లు చెప్పుకున్న మాటని ఇక్కడ ఒక్కసారి స్మరించుకోవాలి. వేదం ప్రకారం ఒకే పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు జగతిని అనుగ్రహించడం కోసం రకరకాల శక్తులను వ్యక్తీకరించినప్పుడు రకరకాల రూపాలు అన్నాం. కానీ ఏ రూపం మనం ధ్యానించినప్పటికీ ఒకే ఈశ్వర రూపం అనే స్పృహ మాత్రం ఎప్పుడూ మన హృదయం నుంచి తొలగిపోరాదు. అందుకు శ్రేష్టమైన వరాహ రూపం అంటే ఆది అయిన వరాహ రూపము, ఆది వరాహస్వామిలా ఉన్నటువంటి వాడు. అది నారాయణ రూపమే కావచ్చు, కానీ నారాయణుడు శివుడికి అభిన్నుడు. అందుకు వరాహ రూపంలో కూడా శివత్వమే ఉన్నది. శివత్వం అంటే మేలు కలిగించే లక్షణం. కనుకనే నారాయణుడు శివుడు కాకపోతే నారాయణుని ఆరాధించగలమా మనం? అలాగే శివుడు నారాయణుడే సర్వజీవుల్లో వ్యాపించకపోతే ఆయన ఆరాధించగలమా? అందుకే శివాయ విష్ణు రూపాయ అనుకుని విష్ణువు యొక్క ప్రథమమైన ఆ దివ్యావతారం శ్వేతవరాహ రూపం ఏదైతే ఉన్నదో ఆ శ్వేతవరాహ రూపాన్ని ఇక్కడ స్మరించడం జరిగింది. ఆ శ్వేతవరాహ రూపంలో ఉన్న శివనారాయణుడికి నమస్కారం చేసుకుని సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.